అనుకున్నది వీడు పుట్టాలి అని చెప్పేది భగవంతుడే తండ్రి రావడానికి రెండు రోజులు పట్టింది ఆ రెండు రోజులు ఉంచారా తండ్రి ఇంకా రాకముందే లేచి కూర్చున్నాడు అండి ఎవరు లేచి కూర్చున్నారు ఆ మరణించిన వాడు లేచి కూర్చున్నారు ఇరవై ఒక్క సంవత్సరాలు వాళ్ళు ఇంటి వాళ్ళు ముందు భయపడ్డారు ఇది దయ్యమా బౌదమా విశాఖమాజంగా లేచారా అని భయపడితే డాక్టర్ వచ్చి సర్టిఫై చేశాడంటే నిజంగానే లేచినట్టుగా చెప్పారు అట్లా ఎట్లా అయ్యా ముందు ప్రాణాలు పోయినాయి కదా మళ్ళీ బతికారు కదా అంటే వీడు ఎప్పుడు లేచి కూర్చున్నాడో అదే సమయంలో పక్క పఠాలలో ఉన్న సుబ్బావు అనేవాడు మరణించాడంటే అంటే ఏమనుకున్నాడు జనులు పేపర్లు కూడా వేశారు వాడిని తీసుకువెళ్ళవలసిన యమూ వచ్చారు అర్థమైందండి వీటి బలవంతా తీసుకు వెళ్ళారు ఇప్పుడు తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరు కూడా చెప్పినప్పుడు వీళ్ళు కాదు రావాల్సింది అన్నారు అంతే వాడిని తీసుకొచ్చి మళ్ళీ అక్కడ ప్రవేశ పెట్టారు అసలు వాడిని తీసుకు వెళ్ళారు ఎప్పుడో ఒక చోట ప్రమాదం అనేది జరుగుతూనే ఉంటుంది పెద్ద పెద్ద వాళ్ళకు కూడా ప్రమాదో ధీమత అనేది అందుకోవడమే కనుక అనేకములైన జరుగుతూ ఉంటాయి ఈశ్వర సంబంధమైన యోగాన్ని నువ్వు అవలంబిస్తే నిన్ను అతి త్వరలోనే నేనే చలింపజేస్తానయ్యా అని చెప్పిందండి దీనికి అంతటి కూడా నీవు ఆశ్రయించవలసింది దేన్ని అంటే వేద ధర్మమును అని చెప్పిందండి అమ్మవారు గట్టిగా చెప్పండి అందరూ ఇంకొకసారి మరొకసారి మనం ధరించాలి అంటే లేదు అధిక సంబంధమైన యోగాన్ని మనం పొందాలి అంటే మనం ఈ ధర్మాన్ని పాటించాలి వేద ధర్మం విశ్వస్ జగత ప్రతిష్ట అంతే ఉంటున్నది వేదం ఎప్పుడు కూడా లోకం కూడా దేని చేత బ్రతుకుతున్నది అంటే ధర్మము చేత బ్రతుకుతుంది దేని వరకు అందుకు అంతా ధర్మం ఎన్ని ధర్మాలు ఉన్నాయో ఆయన ధర్మములన్నీ మాత్రమైన ఉండగలుగుతున్నా అందుకే నేను మీకు చెప్పామ్మా నేను లేచి దిగేదాకా లేవద్దు అట్లా కూర్చుని అంత చెప్పేటప్పుడు లేవాలి ఆత్మ ప్రదక్షిణ చేసేటప్పుడు లేవాలి ప్రదక్షిణ చేయాలి ఆర్తించేటప్పుడు తీసుకోవాలి మళ్ళీ ఏం చేయాలి కూర్చోవాలి అక్కడ మనిషి నిలబడి అలా నా వాడిని తెచ్చారు దీనికి అన్నదానానికి సహకరించారు వారికి మనం సత్కారం చేసుకుందాం అని అంటుంటే నీ పన్ను చూసుకోవాలే వెళ్ళిపోతున్నాము అని అంటే ఎంత బాగుంటుందో ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించండి మీరు ఎవరింటికైనా వెళ్ళాలి వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటున్నారు మిమ్మల్ని పట్టించుకోలేదు పిలుస్తుంది మీకు తీరు కావాలి అనుకుంటున్న మర్యాద మనకు కూడా ఇంకో ఇవ్వవలనా అక్కర్లేదా మర్యాద అనేది గౌరవం అనేదాన్ని ఏం చేస్తే వస్తుంది ఇచ్చి పుచ్చుకుంటే వస్తుంది ఇవ్వకుండా నేను పుచ్చుకుంటాను అంటే దొరుకుతుందా అండి నేను మాత్రం ఇవ్వను నువ్వు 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 మాత్రం నన్ను మర్యాద చేయాలి గౌరవించాలి అని ఉంటుంది అవునా నన్ను గౌరవించగల నేను కూర్చున్నానంటే సాయంకాలం మళ్ళీ ఏడింటికి ఇక్కడ నుంచి కదులుతున్నా మధ్యలో గంట ఇంటికి వెళ్ళి వస్తున్నా ఏదో తిరిగి రావడం పొందాలి కదా మాట్లాడడానికి కనుక నేను కూర్చుంటా నన్ను మీరు గౌరవించగలరా కానీ ఓ పెద్ద మనిషి వచ్చి అక్కడ నుంచి మైపు పడుకుని పదాన వారు మనకి డబ్బులు ఇచ్చారు వారిని మనం గౌరవించుకుంటున్నాం అంటే ఇచ్చింది నీకు కూర్చున్నది నువ్వు ఇచ్చింది వాళ్ళు

ఎప్పటికీ ఈవ యోగం కావాలి అంటే అధికారికమైన యోగం కావాలి ఆ యోగాన్ని పొందాలి అంటే వేదమే అత్యంత ముఖ్యమైనటువంటిది ఆ వేదములలో చెప్పబడినటువంటి ధర్మమే ధర్మమేమో జగత ఈ విశ్వంతా కూడా ధర్మం మీదే ఆధారం వేదముల నుండి వచ్చిన ధర్మములే ధర్మములు ఈ విశ్వమంతా కూడా ధర్మం మీదే ఆధారపడి పడుతుకుంటున్నది కనుక మనం అంతే ఆశ్రయించాలి వేదములను ఆశ్రయించాలి నీకు అష్టమయ్యేది నేను సక్సెస్ అయ్యాయి ఈ విషయంలో అట్లైందంటే దేన్ని ఆశ్రయించాలి మనం దేని నుండి తయారైనాయి అంటే వేదముల నుండి తయారై మన దేశంలో ఉండేటువంటి ఇరవై ముప్పై లక్షలు జీతం ఇచ్చి జీర్థమిచ్చి వాళ్ళక్కడ కూర్చుండలను రాయిస్తున్నారు వాటిని ఆధారంగా తెలుసుకుని అనేకములైనటువంటి శాస్త్ర సంపత్